Hello friends, welcome back to our channel. చైనాపై భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ హాట్ కామెంట్స్ చేశారు. భారత్తో పాటు ప్రపంచంలోని వివిధ దేశాలు చైనా నుంచి సమస్యలు ఎదుర్కొంటున్నాయని చెప్పుకొచ్చారు. వాటితో పోలిస్తే భారత్కున్న సమస్య ఇంకాస్త ఎక్కువ అన్నారు. సరిహద్దు వివాదం కారణంగా చైనాతో మనకు ముప్పు కొనసాగుతుంది అన్నారు. ప్రపంచంలో ఏ మూలకు వెళ్లినా ఆ దేశం గురించి చర్చించుకుంటూనే ఉంటారని ఆయన అన్నారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యూరప్ వెళ్తే చైనా నుంచి ఎదురవుతున్న ఆర్థిక, జాతీయ భద్రత ముప్పు గురించి తెలియజేస్తున్నారు. అమెరికా వెళ్లినా ఇదే ఇష్యూ కాబట్టి చైనాతో భారత్కు మాత్రమే సమస్య అని భావించకూడదని జైశంకర్ అన్నారు. ఇక దశాబ్దాల క్రితం ప్రపంచ దేశాలు చైనా సమస్యను పెద్దగా పట్టించుకోలేదని విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. ఇప్పుడు అదే పెద్ద సమస్యగా మారిపోయింది. ప్రపంచ దేశాలతో పోల్చినప్పుడు డ్రాగన్ కంట్రీతో మనకున్న సమస్యను మరింత తీవ్రంగా పరిగణించాలి. మరీ ముఖ్యంగా చైనాతో సరిహద్దు పంచుకుంటున్నందున భారత్ లాంటి దేశాలు అందుకు తగిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. డ్రాగన్ కంట్రీ దేశం నుంచి పెట్టుబడుల గురించి అడిగిన ప్రశ్నకు మంత్రి స్పందిస్తూ చైనా నుంచి పెట్టుబడులు ఆహ్వానించకూడదని గానీ, ఆ దేశంతో వాణిజ్య సంబంధాలు పెట్టుకోవద్దని గానీ ప్రభుత్వం అనుకోవడం లేదన్నారు. అక్కడి నుంచి వచ్చే పెట్టుబడుల విషయంలో నిశిత పరిశీలన చాలా అవసరం. కేవలం చైనా నుంచి వచ్చే పెట్టుబడులు మాత్రమే కాదు, ఏ పెట్టుబడుల విషయంలోనైనా ఆచితూచి వ్యవహరించాల్సిన అవకాశం ఉందని కేంద్ర మంత్రి జైశంకర్ అన్నారు. ఇదిలా ఉంటే ఓవైపు లదాఖ్ సరిహద్దులో సైనిక ప్రతిష్టంభన, మరోవైపు హిందూ మహాసముద్రంలో పట్టు కోసం ప్రయత్నాలు, ఇలా అనేక అంశాల్లో గత కొంతకాలంగా భారత్ చైనా టెన్షన్ కొనసాగుతున్న వేళ ఆసక్తికర సంఘటన జరిగింది. శ్రీలంక తీరంలో రెండు దేశాల యుద్ధ నౌకలు పక్కపక్కనే లంగరేశాయి. క్షిపణి విధ్వంసక భారత యుద్ధ నౌక ఐఎన్ఎస్ ముంబై అధికారిక పర్యటన కోసం కొలంబో తీరానికి చేరుకుంది. అదే సమయంలో చైనాకు చెందిన మూడు యుద్ధ నౌకలు హీఫీ, వుజీషాన్, క్విలియాషాన్ కూడా ఇదే పోర్టుకు అధికారిక పర్యటనకు వచ్చాయని శ్రీలంక నావీ ఓ ప్రకటనలో తెలిపింది. మూడు రోజుల పర్యటన నిమిత్తం నాలుగు వందల పది మంది సిబ్బందితో ఐఎన్ఎస్ ముంబై శ్రీలంక తీరానికి వెళ్ళింది. ఈ నౌకకు శ్రీలంక నావీ సాదర స్వాగతం పలికింది. శ్రీలంక నావీతో కలిసి ఇది పలు కార్యక్రమాల్లో పాల్గొననుంది. ఐఎన్ఎస్ ముంబై కొలంబో తీరంలో ఉన్న సమయంలోనే చైనా యుద్ధ నౌకలు కూడా అక్కడకు చేరుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. హీపీ యుద్ధ నౌకలో రెండు వందల అరవై ఏడు మంది, వూజిషాన్లో ఎనిమిది వందల డెబ్బై రెండు మంది, క్విలియాన్ షాన్లో మూడు వందల ముప్పై నాలుగు మంది చైనీస్ సిబ్బంది ఉన్నారు. ఇవి హిందూ మహాసముద్రంలోకి ప్రవేశించినప్పటికీ వీటి కదలికలను భారత నావీ ఎప్పటికప్పుడు నిశితంగా పరిశీలిస్తూనే ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.